నెల్లూరు జిల్లా ఓవైపు క్షీణించిన పారిశుద్ధ్యం, మరోవైపు కాలువల్లో పేరుకుపోయిన పూడిక. వెరసి పట్టణంలో దోమలు దండయాత్ర చేస్తున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా తెగగుట్టేస్తున్నాయి. పంచాయతీలో గత నాలుగు నెలలుగా ఈ బెడద అధికమైనప్పటికీ పట్టించుకునేవారే కరువయ్యారు. ఫలితంగా ప్రజలకు రాత్రివేళ కంటి మీద కునుకు కరువవుతోంది. పారిశుద్ధ్యం అధ్వానంగా ఉండడం, కాలువలు శుభ్రం చేయకపోవడంతో దోమల బెడద చాలా అధికంగా ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు. కొన్ని వార్డులలో కాలువలు సరిగా శుభ్రం చేయడం లేదు. పూడిక పేరుకుపోవడంతో నీరు ముందుకు పారడం లేదు. దీంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఇళ్లల్లో పరిశుభ్రత పాటిస్తున్నప్పటికీ పరిసర ప్రాంతాలు చెత్తా చెదారంగా మారడం దోమల వ్యాప్తికి కారణమవుతున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. పంచాయతీ అధికారులు దోమల నివారణ చర్యలు చేపట్టకపోవడంతో ప్రజల నుండి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దోమల మందు పిచికారీ, ఫాగింగ్ చేయడం లేదని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత్యంతరం లేక మస్కిటో కాయిల్స్, కడ్డీలు, మస్కిటో బ్యాట్లు వంటివి ఉపయోగించి తాత్కాలిక ఉపశమనం పొందుతున్నామని అంటున్నారు.
ఎట్టుంది ఏంది ఏం మాట్లాడుతావా? తీయటానికి లేదా? వాళ్ళు వచ్చి తీస్తే గమ్ముకుంటారు. ఏడు నీళ్ళు ఏమిటాడు ఈ చెట్టు చెట్టు దిగిపోయినాడు ముందు తీనీలా. చూడు అది అది దొరువు ఎట్టుందా, పాములు ఇళ్ళలో రోజు ఒకటి వస్తుంది. నీకెందుకు నేను తీపిస్తానని ఆయన ఆ పింఛ నేను వచ్చినాడు చూడు.
ఒక్కసారి కూడా కాదు.
ఆయన అమ్మ నా నోటి కాడదు బాద్దమ్మ, నీకు దండం పెడతానమ్మా అన్నాడు. సంతకం చేసిన చేయకాడ నుండి పోయేదా, చేయకాడ నుండి పోయేది.
మురికి అంతా తీ తీస్తే కానీ అప్పుడు ఏమన్నా వాళ్ళకి కనికరం కలగదు.